హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు అయితే మా చిన్నబాబు నన్ను ఒక ప్రశ్న అడిగాడండి. వాడికి ఏ డౌట్ వచ్చినా కానీ అస్సలు దాచుకోడు, ప్రతిదీ అడిగి తెలుసుకుంటాడు. అలా అడగాలండి, పిల్లలు అడిగితేనే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. నాకు వాళ్ళలో నచ్చేది కూడా అదేనండి. అయితే మా బాబు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, డబ్బు గొప్పదా జ్ఞానం గొప్పదా మమ్మీ అని అడిగాడు. అంటే లక్ష్మీదేవి గొప్పవారా సరస్వతీదేవి గొప్పవారా? లక్ష్మీదేవి తామర పువ్వు మీదే ఎందుకు ఉంటుంది, సరస్వతీదేవి రాయి మీదే ఎందుకు కూర్చొని ఉంటుంది అని అడిగాడండి. అప్పుడు నీకేం చెప్పాలో అర్థం కాలేదండి. అప్పుడు నేను చెప్పిన సమాధానం ఏంటంటే, లక్ష్మీదేవి తామర పువ్వు మీద ఎందుకు కూర్చుంటుందంటే, తామర పువ్వు నివాసం ఎక్కడా? ఎక్కడో బురదలో ఉంటుంది. దాన్ని తీసుకోవటానికి వాటర్లోకి దిగగానే ఆ అలజడికి పువ్వు జరిగిపోతూ ఉంటుంది. నువ్వు నిదానంగా వెళితేనే అప్పుడు నీకు ఆ తామర పువ్వు అందుతుంది. అలాగే ధనం కూడా, డబ్బు కూడా ఒక్కసారే రాదు, కష్టపడే కొద్దీ ధనం వస్తుంది. అందుకే లక్ష్మీదేవి తామర పువ్వు మీద లక్ష్మీదేవి కూర్చొని ఉంటుందన్నమాట. ఈ విషయం మనందరికీ తెలియటం కోసమే లక్ష్మీదేవి తామర పువ్వు మీద నివాసం ఉంటుంది. మరి సరస్వతీదేవి రాయి మీద ఎందుకు కూర్చుంటుంది అంటే, రాయి నాలెడ్జీ లాంటిదండి, స్థిరంగా ఉంటుంది. అంటే అది చిన్న రాయైనా పెద్ద రాయైనా సరే స్థిరంగా ఉంటుంది, ఎక్కడ వేసినా కానీ స్థిరంగా ఉంటుంది. అంటే సంపాదించినటువంటి నాలెడ్జ్, అంటే గెయిన్ చేసినటువంటి మన నాలెడ్జి స్టోన్ లాంటిది. సరస్వతీదేవి అందుకే రాయి మీద కూర్చుంటుంది. మరి రెండిట్లో ఎవరు గొప్పవారు అంటే, అంటే ఇప్పుడు చదువుతో సంబంధం లేకుండా డబ్బు సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు, రైతుకి గట్ మంచి గిట్టుబాటు ధర వస్తే చాలా సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. వీళ్ళే కాదు, వేరే వేరే అదర్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా, ఏదన్నా కష్టపడి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా. ఇలా ఎక్కువ సంపాదించి కోట్లు సంపాదిస్తే కూడా ఆ IT లెక్కల కోసం, అవన్నీ డీల్ చేయటం కోసం సిఏ, చార్టర్ అకౌంట్స్ వీళ్ళన్నీ ఆఫీసర్లు పెట్టుకొని తీసుకుంటుంటారు. అంటే డబ్బు ఎంత సంపాదించినా కానీ సరస్వతీదేవి అనుగ్రహం కూడా కావాలి. అంటే అంటే అక్కడ ఎంత డబ్బు సంపాదించినా కానీ చదువుకున్న వాళ్ళ అవసరం పడిందా లేదా అలా అన్నమాట. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మహాభారతం తీసుకున్నట్టయితే ధృతరాష్ట్రుడు హస్తినాపురం మొత్తాన్ని రాజుగా పరిపాలించాడు. వంద మంది కుమారులున్నా కానీ ఎంత సంపాదన ఉందండి. అయినా కానీ నూట ఇరవై సంవత్సరాలు బ్రతకవలసినటువంటి దుర్యోధనుడు తొందరగా ఎందుకు చనిపోయాడండి? ఎందుకంటే పెద్దలకి గౌరవం ఇవ్వకపోవటం, విజ్ఞత, విధేయత ఇవన్నీ కూడా చదువుతో అలవరంభించుకునేటటువంటి లక్షణాలు అనమాట. మనం సంస్కారం, చదువు ఇవన్నీ కూడా మన తల్లిదండ్రులు నీతి వాక్యాలు చెప్తూనే ఉంటారు. ఇవన్నీ ఏంటండి? జ్ఞానమే కదా. పంచపాండవులు అందరికీ గౌరవం ఇస్తూ ధర్మాన్ని ధర్మబద్ధంగా నిలబెట్టడం కోసం ధర్మంగా పోరాటం చేసి విజయవంతులయ్యారండి. సో దీన్ని బట్టి మనం ఏమర్థం అవుతుందంటే, మనకి సరస్వతీదేవి చాలా ఇంపార్టెంట్. సరస్వతీదేవి ఉన్న చోట ఆటోమేటిక్గా లక్ష్మీదేవి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఉన్న చోట సరస్వతీదేవి అవసరం కూడా ఉంటుంది. దీన్ని బట్టి ఇద్దరు కూడా సమానులే. ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరూ కూడా ఒకే అంశంతో పుట్టినటువంటి లక్ష్మీదేవి సరస్వతీదేవి ఆదిపరాశక్తి స్వరూపాలేనండి. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఆలోచించకండి, పొందే విధానంలో మార్పు అనమాట. ఈ రోజుల్లో డబ్బు ఉన్నంత మాత్రాన గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. వినయ విధేయతలు లేని పక్షాన అక్కడ గౌరవం ఉండదు. అదే మీకు చదువు ఉందనుకోండి, ఆ చదువుతో పాటు ఇతరుల పట్ల నీ ప్రవర్తన అనేది కూడా ఎప్పుడూ కూడా నిన్ను కించపరిచేలా ఉండదు. సో ఇది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇద్దరూ ఇంపార్టెంటే. సరస్వతీదేవి చాలా ఇంపార్టెంట్. కానీ మన నిత్య జీవితంలో వచ్చేసరికి ప్రతి దానికి కూడా లక్ష్మీదేవికి రిలేటెడ్ గా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి కూడా ఇంపార్టెంటే అని చెప్పాను. నేనైతే నాకు తెలిసిన సమాధానాన్ని మా బాబుకి చెప్పాను. దీనికి ఇలా కాకుండా మీకు తెలిసినటువంటి ఇంకొకటి సమాధానం ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.